Hello everyone, welcome to my YouTube channel S and four multi task. So ఇది నా ఫస్ట్ వీడియో. సో చాలామంది మొబైల్ ఎడిటింగ్ చేసేవాళ్ళు తెలుగు టెక్స్ట్ రాకపోవడం అండ్ వాళ్ళకు నచ్చిన స్టైల్లో రాకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతుంటారు. సో దానికి నా దగ్గర సొల్యూషన్ ఉంది. Without any convert code, any Word file, direct మీరు గూగుల్లోనే నేను ఇచ్చిన డిస్క్రిప్ నేను ఇచ్చిన లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను లింకు. ఆ లింక్ ఓపెన్ చేసి మీరు డైరెక్ట్ తెలుగు టెక్స్ట్ కొట్టి కన్వర్ట్ టు కాపీ అని చెప్పేసి అక్కడ ఆప్షన్ ఉంటుంది, దాని ద్వారా మీరు చేసుకోవచ్చు. కావాలంటే మీకు చూపిస్తా. మీకు ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది, ఆంధ్ర కోడ్ అని చెప్పేసి. ఇందులోనే ఈజీగా, చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు మీరు. అక్కడ పైన వచ్చేసి మనం తెలుగులో టెక్స్ట్ చేయాలి. టెక్స్ట్ చేస్తే తర్వాత దాన్ని మనం ఏమి కావాల్సిందో అది టెక్స్ట్ చేసుకున్న తర్వాత కింద కన్వర్ట్ టు కాపీ అని చెప్పేసి ఉంటుంది, కన్వర్ట్ అండ్ కాపీ అని చెప్పేసి ఉంటుంది. చూసుకోండి, అక్కడ కింద ఉంది కన్వర్ట్ అండ్ కాపీ అని చెప్పేసి. నేను ఇక్కడ టైప్ చేస్తున్నా, ఎగ్జాంపుల్ అను అను ఫాంట్స్ తెలుగు అని చెప్పేసి నేను కొడుతున్నా, అను ఫాంట్స్ తెలుగు అని చెప్పేసి కొట్టిన తర్వాత కన్వర్ట్ టు కాపీ అని చెప్పేసి క్లిక్ చేసిన. ఇక్కడ చూడండి, కన్వర్ట్ టు కాపీ అని చెప్పేసి క్లిక్ చేస్తా. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ బాక్సెస్ లాగా వచ్చింది చూడండి. ఆ బాక్సెస్ని ఏం చేయాలంటే మనం కాపీ చేసుకోవాలి. కాపీ చేసుకున్న తర్వాత దీన్ని తీసుకెళ్ళి మనకు కావాల్సిన ఏదైనా application, InShot and Pixel Pro ఏదైనా సరే మీ దగ్గర ఉన్న అప్లికేషన్లలో దాన్ని పేస్ట్ చేసి మనము నెక్స్ట్ లెవెల్ తమ్నైల్ ఎడిటింగ్కి యూజ్ చేసుకోవచ్చు. దాని ద్వారా తమ్నైల్ చేస్తే నెక్స్ట్ లెవెల్లో మనకు తెలుగు ఫాంట్స్ ఫోన్లోనే వస్తుంది. ఎగ్జాంపుల్ నేను ఇంతకుముందు చేసింది మీకు చూపెట్టింది ఇది. ఇప్పుడు మళ్ళీ నేను యాడ్ చేస్తాను, ఇంతకుముందు కాపీ చేసుకుంది. టెక్స్ట్లోకి వెళ్ళి ఇక్కడ పేస్ట్ అనే ఆప్షన్ వచ్చేస్తే మనకు టైప్ చేసింది డైరెక్ట్ తెలుగులో వచ్చింది చూడండి. ఇందులో మనకు సంబంధించినవి ఫాంట్స్ కూడా ఉన్నాయి, తెలుగు ఫాంట్స్ కొన్ని నా దగ్గర. ఆ ఫాంట్స్లో మనకి ఇష్టం వచ్చింది చేంజ్ చేసుకోవచ్చు అన్నట్టు. మీది మీకు కూడా గూగుల్లో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, చాలా ఉంటాయి తెలుగు ఫాంట్స్ అని చెప్పేసి, అను ఫాంట్స్ అని చెప్పేసి. దీన్ని మాత్రము డైరెక్ట్ మనం అప్లై చేసుకుంటే రాదు. Unicode to non Unicode convert చేస్తేనే మనకు ఫోన్లో సపోర్ట్ చేస్తుంది. నా దగ్గర ఎగ్జాంపుల్ కళాంజలి, ధరణి, వసంత ఎగ్జాంపుల్ చాలా ఉన్నాయి ఇట్లాంటివి. సో ఇవన్నీ కూడా మనకు ఫోన్లో వర్క్ కావాలి అని చెప్పేసి అంటే ఈ ప్రాసెస్తో చేస్తే ఈజీగా అవుతుంది. అండ్ ఇట్లా మనం తెలుగు టెక్స్ట్ కన్వర్ట్ చేసుకున్న తర్వాత తమ్నైల్ చేస్తే నెక్స్ట్ లెవెల్లో అవుట్పుట్ అనేది మనకు వస్తుంది. సో ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్నో చేయాలని చెప్పేసి అనుకుంటున్నా. ఇది నా ఫస్ట్ వీడియో, సో ఇంకా చేస్తూనే ఉంటా. ముఖ్యంగా నేను ఇది స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే నాకు తెలిసింది, నాకున్న నాలెడ్జ్ని అంతా షేర్ చేసుకోవాలి, మీకు కూడా తెలియదు, మీ సొంతంగా మీరు కూడా రెడీ చేసుకోవాలి ప్రతి ఒక్కటి అని చెప్పేసి నేను ఇది స్టార్ట్ చేసిన.
అండ్ ఏంటంటే మీరు తమ్నైల్ చేస్తూ మనీ కూడా ఎర్న్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నేను నీకు తమ్నైల్ అండ్ తమ్నైల్ ఎలా చేయాలి అండ్ పోస్టర్ డిజైనింగ్ ఎలా చేయాలని చెప్పేసి ఖచ్చితంగా నేను వీడియో చేసి పెడతా త్వరలో. సో తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇది నా ఫస్ట్ వీడియో, దీన్ని కూడా నేను ఆలోచించి స్టార్ట్ చేశా. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి.